అందరికీ శుభోదయం. మన పాలమూరు నానీలకు స్వాగతం. మరియు ఈనాటి పాలమూరు నానీల్లో అంశం ఏంటంటే శృంగార నానీలు. అంటే ఈ యొక్క నవరసాల్లో శృంగారం కూడా ఒక రసం కాబట్టి ఆ రసాన్ని తీసుకొని నేను ఇక్కడ నానీలు రాయడం జరుగుతుంది. మరియు ఇప్పటి వరకు మన నానీలు ఎనభై ఏడు నానీలు అయినాయి. ఇక ఎనభై ఎనిమిదవ నాని, ఎనభై తొమ్మిదవ నాని శృంగార నానీలు. ఇక్కడ చూడండి, అల్లం బెల్లం కలిస్తే ఆయుర్వేదం, రాసుక పూసుక తిరిగితే వచ్చే గర్భం. అల్లం బెల్లం కలిస్తే ఆయుర్వేదం, రాసుక పూసుక తిరిగితే వచ్చే గర్భం. అల్లం బెల్లం కలిస్తే ఆయుర్వేదం, రాసుక పూసుక తిరిగితే వచ్చే గర్భం. ఇక ఎనభై తొమ్మిదవ నాని, ఒక్కసారే కదా నీ ఒలకపోస్తే ఎత్తేసరికి తొమ్మిది నెలలు పట్టే. చూడండి, ఒక్కసారే కదని ఒలకపోస్తే ఎత్తేసరికి తొమ్మిది నెలలు పట్టే. ఒక్కసారే కదని ఒలకపోస్తే ఎత్తేసరికి తొమ్మిది నెలలు పట్టే. ఓకే, అందరూ నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతూ ధన్యవాదాలు. అందరికీ శుభోదయం. మన పాలమూరు నానీలకు స్వాగతం మరియు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా నా పాలమూరు నానీలను విని నన్ను ఆదరిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తప్పనిసరిగా నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇప్పటికే మన పాలమూరు నానీల్లో ఎనభై ఐదు నానీలు పూర్తి అయినాయి. ఇక ఎనభై ఆరవ నాని మరియు చుంబనాలతో ప్రేమలో పరుగులు, ఒంటి నిండా కామనాడులు. చుంబనాలతో ప్రేమలో పరుగులు, ఒంటి నిండా కామనాడులు. మరియు ఎనభై ఏడవ నాని, ఏం తెలియదంట వెర్రి మహమ్మారికి, రాత్రి అయితే పగలు వద్దంటది. ఏం తెలియదంట వెర్రి మహమ్మారికి, రాత్రి అయితే పగలు వద్దంటది. ఈ విధంగా ఈరోజు రాసిన నానీలు శృంగార నానీలు. అంటే ప్రతి ఒక అంశానికి సంబంధించిన నానీలు రాయడం జరుగుతుంది. రైల్వే నానీలని, శృంగార నానీలని, సామాజిక నానీలని, బతుకమ్మ నానీలని, దసరా నానీలని, ఇట్లా ప్రతి అంశం మీద తీసుకొని ఈరోజు నేను రాయడం జరిగింది. ఈరోజు రాసిన నానీలు శృంగార నానీలు. మళ్ళొక్కసారి చుంబనాలతో ప్రేమలో పరుగులు. ఈ కాలం యువకులు మొత్తం ఇలానే ఉన్నారని దృష్టిలో పెట్టుకొని రాయడం జరిగింది. చుంబనాలతో ప్రేమలో పరుగులు, ఒంటి నిండా కామనాడు.
చుంబనాలతో ప్రేమలో పరుగులు, ఒంటి నిండా కామనాడులు. ఏం తెలియదంట వెర్రి మహమ్మారికి, ఏం తెలియదంట వెర్రి మహమ్మారికి. రాత్రి అయితే పగలు వద్దంటది, రాత్రి అయితే పగలు వద్దంటది. తప్పనిసరిగా అందరూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతూ ధన్యవాదాలు.